Very very special. నాకే కాదు, ఫ్యామిలీ అందరికీ ఇది చాలా స్పెషల్.
నా బంగారు తల్లి, నా కోడలు మొత్తానికి నా కల నెరవేరించి నన్ను తాతయ్యని చేసేసింది. మా ఇంటికి వారసులు రాబోతున్నారు త్వరలోనే అంటూ పుట్టబోయే బిడ్డ కోసం అయితే ఇంకా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు అక్కినేని నాగార్జున గారు. ఇంకా బిగ్ బాస్ తర్వాత నాగార్జున గారికి సంబంధించిన ఏ అప్డేట్ కూడా సోషల్ మీడియాలో అంతగా బయటకు రాలేదు. అటువంటిది నాగార్జున గారు స్వయాన కోడల కోసం ఎమోషనల్ అవుతూ అట్లుగా వార్తలు అయితే హల్చల్గా మారుతూ ఉన్నాయి. కొడుకు కోడలు పెళ్ళయి రెండు నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే పేరెంట్స్ అయిపోతున్న గుడ్ న్యూస్ అయితే సోషల్ మీడియాలో హల్చల్గా మారడానికి మెయిన్ రీజను శోభిత అనే చెప్పుకోవచ్చు. శోభితకి పిల్లలంటే చాలా ఇష్టం. ఇకపోతే శోభిత ఎప్పటి నుండి కోరుకుంటున్న బాలీవుడ్లో బిగ్ ఆఫర్ కూడా తన చేత పట్టేసింది. కానీ శోభిత ఏ మాత్రం ఆలోచించకుండా ఆ సినిమాకి అయితే రిజెక్ట్ చేసుకుంటూ వచ్చేసింది. అయితే ఇటీవలే నాకు అక్కినేని కుటుంబానికి కోడలుగా మించిన పెద్ద కెరీర్ నాకు ఏమీ లేదని, ఇంకా ఆ కుటుంబం కోసం నేను ఏమైనా చేస్తాను అంటూ, అలాగే చైతన్యకి పిల్లలంటే చాలా ఇష్టం, ముందుగా ఆ శుభవార్త తెలియజేస్తాను అంటూ చెప్పుకుంటూ వచ్చిన శోభిత అయితే మొత్తానికి అయితే ఆ శుభవార్త అయితే అక్కినేని కుటుంబానికి అందించేసింది. ఇంకా ఈ త్వరలోనే ఇంకా అక్కినేని కుటుంబానికి వారసుని ఇవ్వబోతుంది ఇంకా శోభిత. ఇంకా ఈ విషయం తెలుసుకున్న అక్కినేని నాగార్జున గారు కూడా చాలా ఎమోషనల్ అయిపోతూ, నా బంగారు తల్లి మొత్తానికి నన్ను తాతయ్యని చేసేసింది, నా కల ఇప్పటికీ నెరవేరింది, నిన్నాళ్ళ నుంచి చూసిన కల అంటూ పుట్టిన బిడ్డ కోసం అయితే ఇంకా చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేస్తాను నాగార్జున గారు. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.